రావను ని హత మార్చి అయోధ్య రాముడు రామలక్ష్మణ రామ లక్ష్మణ సీతకున్నాడు హనుమంతుడు మూడు ముళ్ళ బంధము జరిగను శుభలగ్నము సీతారాముడు ఒకటయ్యను ఈ దినము ఒకరికొకరు సొంతము కలిసిమెలిసి సాగను శతని వధూరులను దీవించి తీరస్థు శుభమస్తుని అతివాశీర్వదించి పంచాభూతాల నడుమ రెండు మనసులేకమయ్య కళ్యాణ సీత మనసు గెలిచి కనులు కనులు కలిపి Money. మన లో నేరీరేను నిజ దశలో మనం మన ఇంట వచ్చే యొక్క తప్ప ఇంకోటి రాదు కాబట్టి ఏదో మనం ఏదో మన శక్తానుసారంగా భగవంతుని చేత సహాయం చేస్తూ మన యొక్క హిందూ హిందువుల యొక్క మన బలాన్ని చాటుకోవాలి ముఖ్యంగా రాబోయేటువంటి రోజుల్లో ఎట్లుంటుందంటే చాలా ఘోరంగా ఉంటుంది పరిస్థితి కాబట్టి మన యొక్క హిందూ సాంప్రదాయాన్ని సాంప్రదాయాన్ని చెడగొటం చాలా మంది చూస్తున్నారు కొంతమంది వాళ్ళు వీళ్ళు మన అన్న దాంట్లో కొంతమంది వేలు పెడుతూ ఈ సాంప్రదాయాన్ని విడగొట్టాలని చూస్తున్నారు కాబట్టి మనం సమైక్యంగా ఉండ అందరం ఒకటే కులం ఒకటే మతం ఉండగా మనం అంత గారికి ఆ రాహుచంద్ర స్వామి